అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం త్రిపుర సిల్క్ బుట్టా శారీస్, త్రిపుర సిల్క్ పెయింట్ ప్లెయిన్ శారీస్ రెండు రకాలు చూపిస్తామండి. జనరల్ గా ఇంతకుముందు పెట్టినట్టే అదే రేట్ పెడుతున్నామండి, రేట్ ఏం మార్చలేదు. కాకపోతే ఈసారి ఆఫర్ ఇస్తున్నాము. తర్వాత మీకు దీపావళి సందర్భంగా ఒక మంచి ఆఫర్ ఇస్తారండి. జనరల్ గా ఇచ్చే రేటు కాకుండా నేను లాస్ట్ లో ఆఫర్ చెప్తాను మీకు. వీడియో తప్పనిసరిగా చివరి వరకు చూడండి. కలర్స్ చాలా ఉన్నాయండి ఈ రోజు వీడియోలో. బుట్టా శారీస్ వచ్చేటప్పటికి నలభై కలర్ షేడ్స్ ఉన్నాయి. ప్లెయిన్ వచ్చేటప్పటికి దాదాపుగా పాతి కలర్ షేడ్స్ ఉన్నాయండి. అన్ని చూపిస్తాను, అంటే త్వర త్వరగా చూపిస్తానండి. ఓపెన్ పిక్ కావాలంటే అడగండి, పెడతాము. ఫస్ట్ శారీ చూడండి, ఇదిగోండి శారీ. ఇది త్రిపుర సిల్క్. ఇది washable sari, colour guarantee sari, light weight sari, చాలా బాగుంటాయండి. మీరు రెగ్యులర్ యూస్ కి, ఆఫీస్ యూస్ కి బాగుంటాయి. కుడి వైపున ఐదు ఇంచుల కడ్డీ బోర్డర్ ఉంటుంది, ఎడమ వైపున రెండున్నర ఇంచు కడ్డీ బోర్డర్ ఉంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి శారీ, నాలుగు శారీ అంతా కూడా బుట్టాస్ ఉంటాయండి, జర్రీ బుట్టాస్ ఉంటాయి. పళ్ళులో రిచ్ జర్రీ పళ్ళు ఉంటుందండి. మనం బోర్డర్ కి ఏ జర్రీ అయితే వాడామో ఆ జర్రీ తోటి, అంటే సిల్వర్ అయితే సిల్వర్, గోల్డ్ అయితే గోల్డ్ జర్రీ తోటి పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు. శారీ అంతా కూడా ఈ విధంగా బుట్టాస్ ఉంటాయండి. ఇది వంగపూవు కలర్ శారీ. రెండు రకాల బుటాస్ ఉంటాయండి, సిల్వర్ జరీ తోటి ఒక లైన్, గోల్డ్ జరీ తోటి ఒక లైను. శారీ మొత్తం ఇలాగే ఉంటాయండి చివరి వరకు కూడా. దాదాపు ఇరవై ఆరు వరుసలు ఉంటాయండి. ఇది లాస్ట్ అండి. ఇది చూడండి పళ్ళు, ఇది బ్లౌజు. పళ్ళు బ్లౌజు ఒకే కలర్ లో ఉంటది. పళ్ళు బ్లౌజు బోర్డర్ కూడా అండి. ఈ మూడు ఒకే కలర్ లో ఉంటే దీన్నే పాట్నా కలర్ అంటాం. రిమైనింగ్ శారీ అంతా కూడా ఒక కలర్ ఉంటుంది. ఇది ప్యూర్ జర్రీ అండి. ఇది మంచి మంచి క్వాలిటీ జర్రీ తోటి నేసినటువంటి శారీస్. యాక్చువల్ గా ఈ శారీ ఖరీదు పంతొమ్మిది వందలు అండి. ఇది అయితే పంతొమ్మిది వందల శారీని మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ తోటి, అంటే మూడు వందల ఎనభై రూపాయలు తగ్గుతుందండి శారీ. అంటే పదిహేను వందల ఇరవై రూపాయలు పడుతుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. అంటే దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై కలర్స్ దాకా వచ్చినాయి. మంచి మంచి కలర్స్, మంచి క్వాలిటీ శారీస్, వాషబుల్ అండి. మెయిన్ గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే washable saris, colour guarantee saris. చక్కగా వాష్ చేసుకుని ఐరన్ చేసుకుని మీరు వాడేసుకోవచ్చు అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. మంచి మెటీరియల్ తోటి నేయించాము. ఇది రత్నాలు విత్ వంగ పువ్వు ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్ని చూపిస్తాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా డార్క్ పెసరపచ్చ అండి. సేమ్ ఇందాక చెప్పాను కదా అలాగే ఉంటాయండి శారీస్. బోత్ సైడ్స్ కడ్డీ బోర్డర్, రిచ్ పళ్ళు, రెండు రకాల జర్రీలతోటి బుట్టాలు ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
కొంచెం స్పీడ్ గా చూపిస్తానండి, ఎక్కువ శారీస్ ఉన్నాయి చూపించాల్సింది. మీకు కావాలంటే మేము ఓపెన్ పిక్ పెడతామండి. మీకు ఏ కలర్ కావాలో అడగండి, ఆ కలర్ ఓపెన్ పిక్ పెడతాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది, మంచి కాంబినేషన్ చూడండి. బిస్కెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా సీ గ్రీన్ అండి. చూడండి బుట్టాస్ ఎంత బాగున్నాయో. ఇవి రకరకాల బుట్టాస్ ఉంటాయండి. దాదాపు ఒక ఆరేడు రకాల డిజైన్స్ ఉంటాయండి. మీకు నచ్చిన డిజైన్ ని నచ్చిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. కేవలం పదిహేను వందల ఇరవై రూపాయలకే ఇస్తున్నాం శారీని. పంతొమ్మిది వందల రూపాయల శారీని ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పార్ట్న చూడండి, పళ్ళు ఎంత బాగుందో, రిచ్ పళ్ళు, గోల్డ్ జరీ వచ్చింది. ఇది బాటిల్ గ్రీన్ శారీ చూడండి, బుట్టాస్ చాలా నీట్ గా కనిపిస్తాయండి. అంటే నేను ప్రతి శారీకి ఇట్లా బ్లౌజ్ చూపించట్లేదు, లేట్ అవుతుందని. ప్రతి శారీ కూడా విత్ బ్లౌజ్ శారీ అండి మంది. పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో బ్లౌజ్ ఉంటుంది అనమాట. బుటాస్ చూడండి, బ్యూటిఫుల్ గా ఉంటాయి. బుటాస్ కూడా ప్రతి శారీకి రెండు రకాల బుటాస్ ఉంటాయి, సిల్వర్ అండ్ గోల్డ్ జరీ తోటి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మ్యాంగో కలర్ పార్ట్నర్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ మ్యాంగో వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలరు. బుటాస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. పీకాక్ అండ్ గులాబీ ఫ్లవర్ ఫ్లవర్ అండి. పీకాక్ ఒక బుట్ట, గులాబీ ఫ్లవర్ ఒక బుట్ట. ఎక్సలెంట్ గా ఉందండి. కలర్ కానీ క్వాలిటీ కానీ బుటాస్ కానీ చాలా బాగుంటాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్, లేటెస్ట్ the. Biscuit with కల్నేత చూడండి, బిస్కెట్ విత్ కల్నేత. ఇది గ్రీన్ మీద ఆరెంజ్ కల్నేత అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్ వస్తుంది. చాలా డిఫరెంట్ కలర్ అండి. ఇట్లా చూస్తుంటే డబుల్ షేడ్ ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుంది అండి. బుటాస్ కూడా చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది లేటెస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పార్ట్న పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి డార్క్ గ్రే కలర్ అండి. చూడండి, రత్నావళి పళ్ళుకి డార్క్ గ్రే కలర్ శారీ చాలా డిఫరెంట్ గా ఉంటాయండి. మా కలర్ కాంబినేషన్స్ చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ విధంగా ఈ జనరల్ కాంబినేషన్ అండి. ఆర్ బ్లూ విత్ పింక్ అండి. ఆర్ బ్లూ విత్ పింక్, పళ్ళు బ్లౌజ్ రాయల్ బ్లూ అన్నమాట. శారీ అంతా కూడా పింక్ కలర్ శారీ అండి, డార్క్ పింక్. చాలా బాగుందండి. జనరల్ కాంబినేషన్ ఇది, చాలా మంది ఇష్టపడుతుంటారు ఈ కలర్ ని. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పార్ట్ అండి. శారీ అంతా కూడా కల్నేత అండి. ఇది ఎల్లో మీద రత్నావళి కల్నేత అండి. శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ, కల్నేత కూడా ఎల్లో మీద రత్నావళి, డబుల్ షేడింగ్ ఎఫెక్ట్ చాలా బాగుంటుందండి వీటికి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంటారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసర పచ్చ పాట్న పళ్ళు బ్లౌజ్ పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా బ్రౌన్ కలర్ అండి. చూడండి, డార్క్ బ్రౌన్ కలర్ శారీ, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి కలర్ పాట్న శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ శారీ అండి. చూడండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, శారీ వస్తుంది. చూడండి పళ్ళు ఎంత బాగుందో, రిచ్ పళ్ళు, సిల్వర్ జరీతో వేసాము. ఫ్లవర్ డిజైన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి బుట్టాస్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మెయిన్ గా ఇవి washable and colour guarantee saris అండి. త్రిపుర సిల్క్ శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పాట్న ఇది పాచి గ్రీన్ లేదా గచ్చకాయ కలర్ అండి. గచ్చకాయ కలర్ అంటారు. బుట్టాస్ చూడండి ఎంత బాగున్నాయో. రెడ్ కలర్ పాట్నాకి గచ్చకాయ కలర్ శారీ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్లు తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ పెసర పళ్ళు బ్లౌజ్ అనమాట. శారీ అంతా కూడా ఆర్ బ్లూ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో sari. Are blue colour sari. బుటాస్ కూడా ఫ్లవర్ బుటాస్ రెండు కూడా ఎక్సలెంట్ గా కనిపిస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి రెడ్ కలర్ శారీ అండి. చూడండి బుటాస్ ఎంత బాగుంది. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి రెడ్ కలర్ శారీ అండి. చాలా మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్న పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత. శారీ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ అండి. చూడండి మ్యాంగో కలర్ శారీ ఎంత బాగుందో. చంద్రకాంత, లైట్ చంద్రకాంత ఇది. పళ్ళు బ్లౌజ్ లైట్ చంద్రకాంత. శారీ వచ్చేటప్పటికి మ్యాంగో. డార్క్ గ్రీన్ కలర్ పాట్నాకి కల్నేత శారీ అండి ఇది. పింక్ మీద ఆరెంజ్ కల్నేత అండి. పింక్ మీద ఆరెంజ్ కల్నేత. పళ్ళు బ్లౌజ్ వచ్చి డార్క్ గ్రీన్. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్. బుట్టాస్ కూడా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్న పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి ఇది. ఎల్లో మీద కనకాంబరం కల్నేత, ఎల్లో మీద కనకాంబరం కల్నేత. ఇవి చాలా బాగా పోతాయండి ఈ కలర్ కాంబినేషన్స్. ఈ కలర్ పర్టికులర్ గా ఈ కలర్ కాంబినేషన్ మంచి రన్నింగ్ లో ఉందండి. ఎక్కువ శారీస్ పోతూ ఉంటాయి, అందువల్ల ఎక్కువ నేస్తామండి. ఎల్లో మీద కనకాంబరం కల్నేత, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ. చూడండి బుటాస్ ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయో. రిచ్ పళ్ళుతోటి ఉంది శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మెయిన్ గా మనం చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం ప్రైస్, కేవలం పదిహేను వందల ఇరవై మాత్రమేనండి. దీపావళికి మేము ఇస్తున్నటువంటి ఆఫరు లాస్ట్ లో చెప్తారండి, వీడియో లాస్ట్ లో. అందువల్ల మీరు ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీపావళి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాము. ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ లో చెప్తానండి ఆఫర్.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బ్లాక్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ బ్లాక్. శారీ వచ్చేటప్పటికి లైట్ పెసర అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లైట్ పెసర శారీకి బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్, గోల్డ్ కలర్ జరీ తోటి పళ్ళు వచ్చిందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసర పచ్చ పళ్ళు బ్లౌజ్ అండి, డార్క్ పెసర. శారీ వచ్చేటప్పటికి మెరూన్ కలర్ అండి. చూడండి, మెరూన్ కలరు లేదా బొట్టు కలర్ అని అంటాము దీన్ని. ప్రతి బుటాలో కూడా మీనా ఉంటుందండి. సిల్వర్ లో గోల్డ్ ఉంటుంది, గోల్డ్ లో సిల్వర్ ఉంటుంది. అట్లా ఆల్టర్నేటివ్ కలర్స్ లో మీనా కలర్ కూడా నేస్తారు. మీరు గమనించిన దగ్గరికి చూస్తే కనిపిస్తుంది. ప్రతి బుటాలో కూడా మీనా వర్క్ ఉంటుంది. ఇది పెసరపచ్చకి మెరూన్ కలర్ శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, క్రీమ్ కలర్ కి పళ్ళు బ్లౌజ్ క్రీమ్ కలర్ అండి. శారీ వచ్చేటప్పటికి గ్రే కలర్ అండి. చూడండి బుటాస్ ఎంత బాగున్నాయో. గ్రే కలర్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజు, త్రిపుర సిల్క్ బుటా శారీస్ మంగళగిరి స్టైల్లో, మంగళగిరి స్టైల్లో వీవింగ్ ఉంటుంది. శారీస్ వచ్చేటప్పటికి త్రిపుర సిల్క్ అండి. చాలా బాగుంది కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాం అండి మనం. ఇది రత్నావళి కలర్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ వస్తుంది బోర్డర్ లో కూడా. శారీ వచ్చేటప్పటికి రెడ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో రెడ్ కలర్ శారీ, దాని మీద బ్యూటిఫుల్ బుటాస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పిస్తా కలర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పిస్తాకి వైలెట్ ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి బుటాస్ కూడా. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి కలర్ పాట్నా మిలిటరీ గ్రీన్ శారీ అండి. చూడండి, రత్నావళి కలర్ కి మిలిటరీ గ్రీన్ శారీ అనమాట. గ్రీన్ లో ఇది ఒక గ్రీన్, చాలా బాగుందండి కాంబినేషన్. మిలిటరీ గ్రీన్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ చంద్రకాంత పళ్ళు, శారీ అంతా కూడా పెసరపచ్చ అండి. చూడండి ఎంత బాగుందో. లైట్ పెసర, లైట్ చంద్రకాంత, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. బ్యూటిఫుల్ గా ఉంది శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. వైలెట్ కలర్ శారీ. బుటాస్ చూడండి ఎంత బాగున్నాయో. Peacock and flower, parrot green కి వైలెట్ కలర్ శారీ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి బిస్కెట్ కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి, ఆరెంజ్ విత్ బిస్కెట్ కాంబినేషన్, మంచి ఫ్యాన్సీ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆర్ బ్లూ పాట్నా అండి ఇది. రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి రమ్ కలర్ అండి, కొత్త కలర్ ఇది, రమ్ కలర్ అంటాము. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి ఈ colour combination. R blue with rum colour excellent గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ సీ గ్రీన్ అండి. శారీ వచ్చేటప్పటికి light sea green, orange colour పళ్ళు బ్లౌజ్, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ విత్ సీ గ్రీన్ కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది parrot green with brown colour sari అండి. చూడండి ఎంత బాగుందో, parrot green with brown colour. Sari మీద బుటాస్ కూడా పీకాక్ అండ్ ఫ్లవర్ బుటాస్ అండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక శారీ అండి. ఇది కూడా సేమ్ త్రిపుర సిల్క్ బుటా శారీ అండి. కాకపోతే ఫోల్డ్ వేసి ఉన్నందువల్ల ఓపెన్ చేయలేకపోతున్నాను. ఇది కలరు పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ శారీ, చాలా బాగుంటుందండి శారీ. చూడండి ఎంత బాగుందో, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక శారీ అండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ అండి, లైట్ పింక్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బోర్డర్ ఇదంతా కూడా చాక్లెట్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి లైట్ పింక్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్, శారీ వచ్చేటప్పటికి సీ గ్రీన్, చాలా బాగుందండి శారీ. సీ గ్రీన్ కి రెడ్ కలర్ చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు ఇదే విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఫోల్డింగ్ వేసి ఉంది. ఇది కూడా అంటే ఆర్డర్ ఇచ్చి మనీ వేయకుండా ఉన్న వాళ్ళ శారీస్ అన్నమాట. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రత్నావళి కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్, రత్నావళి కలర్ శారీ, చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది ఆరెంజ్ కలర్ పాట్నాకి బాటిల్ గ్రీన్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ కి బాటిల్ గ్రీన్. ఇది చాలా బాగుందండి డిజైన్ కానీ కలర్ కానీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది శారీ. ఆరెంజ్ విత్ వైలెట్ అండి. చూడండి ఎంత బాగుందో, orange with violet colour, Tripura silk Butta sari అండి. మంచి మంచి కాంబినేషన్స్ అండి. కావాల్సిన వాళ్ళు మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ విత్ గ్రే అండి. Orange with grey, orange with violet, orange with bottle green, మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ రెడ్ కలర్ పాట్న, ఎల్లో కలర్ మీద కనకాంబరం కలర్. సేమ్ శారీస్, బుటాస్ కూడా బాగుంటాయండి. కాకపోతే బ్లౌజ్ లేదండి, అందువల్ల దీన్ని పద్నాలుగు వందలకే ఇస్తున్నామండి ఈ శారీని. మామూలుగా పదిహేను వందల ఇరవై ఇచ్చే శారీని దీన్ని పద్నాలుగు వందలకే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అంటే వితౌట్ బ్లౌజ్ శారీ అని అడగండి. ఒక శారీ దీనికి కూడా బ్లౌజ్ లేదండి, క్రీమ్ ఆరెంజ్ అండి ఇది. శారీ అంతా క్రీమ్ కలరు, పళ్ళు వచ్చేటప్పటికి ఆరెంజ్ కలరు, బ్లౌజ్ లేదండి, అదొకటే మైనస్. అందువల్ల పద్నాలుగు వందలకే ఇస్తున్నాము శారీని. కావాల్సిన వాళ్ళు అడగండి.
ఇదే వీడియోలో త్రిపుర సిల్క్ లోనే ఇంకొక ఐటమ్ అండి ఇది. Tripura silk ikat border plain saris అండి ఇవి. పోచంపల్లి బార్డర్ ప్లెయిన్ శారీస్ అంటాము. చాలా ఫేమస్ ఐటమ్ అండి ఇది. ఇది మనం ఫస్ట్ నుంచి కూడా పన్నెండు వందలు అమ్ముతున్నామండి. ఈసారి మీకు ఆ రెండు వందలు తగ్గించి లెవెన్ హండ్రెడ్కే ఇస్తున్నామండి శారీ. ప్లస్ ఎక్స్ట్రా దీపావళి ఆఫర్ ఉంటుంది, అది లాస్ట్లో చెప్తానండి. ఒకసారి ఓపెన్ చేస్తానండి, అన్ని ఓపెన్ చేయను, ప్లెయిన్ శారీస్ కాబట్టి. ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి, వైలెట్ కలర్ పాట్నాకి కల్లాతి శారీ అండి. యాక్చువల్గా ఇది రత్నావళి మీద ప్యారెట్ గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది శారీస్. ఇప్పుడు కొన్ని కల్లాతి ఉంటాయి, కొన్ని ప్లెయిన్ ఉంటాయి, సింగిల్ కలర్ ఉంటాయి. మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగచ్చండి. కింద పైన కూడా Pochampally border, three inch Pochampally border with zari అండి. జర్రీ ఒక పోగు, పోచంపల్లి ఒక పోగు మిక్స్ అయి ఉంటుందండి. అందువల్ల దూరానికి మంచి షైనీగా కనబడతాయండి. చాలా రెగ్యులర్ ఐటమ్, బాగా కొంటారండి. ఇక్కడ చాలా కాలం అయింది మేము వీడియో చేసి. కలర్స్ బాగా వచ్చినాయండి, దాదాపు పాతి కలర్స్ దాకా ఉన్నాయి. మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి, పెసరపచ్చకి పింక్ అండి. పళ్ళు బ్లౌజ్ పెసరపచ్చ వస్తుంది. మన శారీస్ అన్ని కూడా విత్ బ్లౌజే ఉంటుందండి కంపల్సరీ. శారీ వచ్చేటప్పటికి డార్క్ పింక్ వచ్చింది, రెండు పక్కల కూడా పోచంపల్లి బోర్డర్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కేవలం వెయ్యి రూపాయలు అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి, పింక్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి లైట్ పెసర అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ పెసర పచ్చ కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో కలర్ పాట్నా are blue sari అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఆర్ బ్లూ కలర్ శారీ, చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, లైట్ ఫ్యాన్సీ కాంబినేషన్ అండి. లైట్ కలర్ క్రీమ్ కలర్ పాట్నాకి లైట్ బిస్కెట్ కలర్ అండి, గోధుమ కలర్, లైట్ గోధుమ కలర్ శారీ. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్, కొత్తగా ఉంటుంది, కొత్త కలర్ కాంబినేషన్ అండి ఇది. ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ శారీని. ఇది నేవీ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది పార్ట్, ఈ ముళ్ళేసి ఉన్నది పళ్ళు అన్నమాట. ఇది బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి కల్నాథ్ శారీ అండి. ఇది ఎల్లో షేడ్ కనబడుతుందండి నాకు, పింక్ కలర్ శారీ, ఎల్లో మీద పింక్ కల్నాథ్ అనమాట. చాలా బాగుందండి ఇది, కావాల్సిన వాళ్ళు తీసుకో. ఇది ఒక కాంబినేషన్ అండి చూడండి, రోజ్ కలర్ అంటే పింక్ అనే అండి, రోజ్ కలర్, రోజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రత్నావళి కలర్ కల్నేత శారీ అండి. ఇది కూడా ఎల్లో మీద రత్నావళి కల్నేత, చాలా బాగుంటాయండి కల్నేత శారీస్. అందువల్ల మేము కల్నేత నేయిస్తాం అన్నమాట. ఎల్లో మీద రత్నావళి, రోజ్ కలర్ పళ్ళు. ఇది ఒక కాంబినేషన్ అండి, రెగ్యులర్ కాంబినేషన్. వైలెట్ కలర్ పాట్నాకి parrot green sari, regular combination, violet with parrot. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి, ఆరెంజ్ కలరు ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్, శారీ వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్. చూడండి, పిస్తా గ్రీన్ శారీకి ఆరెంజ్ కలర్ పళ్ళు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ చంద్రకాంత పాటన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ చంద్రకాంత, శారీ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ అండి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, గచ్చకాయ రంగు పళ్ళు బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో కాంబినేషన్. మీకు మార్కెట్ లో దొరుకుతుందండి ఇలాంటి కాంబినేషన్. జనరల్ గా ఎవరు నేయించరండి, మనమే నేయిస్తాము. సో కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, నావీ బ్లూ పాట్నా అండి. శారీ అంతా కూడా మ్యాంగో కలర్, నావీ బ్లూకి మ్యాంగో కలర్, చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కేవలం వెయ్యి రూపాయలకే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది, త్రిపుర సిల్క్. ఇవి కూడా వాషబుల్ కలర్ గ్యారంటీ శారీస్ అండి. ఇది రెడ్ కలర్ పాట్నా అండి, పళ్ళు బ్లౌజ్ రెడ్, శారీ వచ్చేటప్పటికి పెసరపచ్చ. మంచి కాంబినేషన్స్ అండి, మనకు చాలా రేర్ గా ఉంటాయి కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఒక కాంబినేషన్ అండి, బేబీ పింక్ పాట్నా అండి, పళ్ళు బ్లౌజ్ బేబీ పింక్, శారీ వచ్చేటప్పటికి కలర్ అండి, ఎల్లో మీద రత్నావళి కలర్ ఇది కూడా. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బేబీ పింక్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ చంద్రకాంత పళ్ళు బ్లౌజ్, శారీ వచ్చేటప్పటికి రత్నావళి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి రత్నావళి కలర్ శారీ చాలా బాగుంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో కలర్ పాట్నా అండి, పళ్ళు బ్లౌజ్ మ్యాంగో, శారీ వచ్చేటప్పటికి మీకు బాటిల్ గ్రీన్. ప్రతి శారీకి both sides Pochampally border, zari border ఉంటుంది. ఇది మ్యాంగోకి బాటిల్ గ్రీన్, మంగళగిరి స్టైల్లో నేసినటువంటి త్రిపుర సిల్క్ శారీస్ అండి, ప్లెయిన్ ఇవి. ఇవి చాలా బాగుంటాయండి యాక్చువల్ గా. ఆ మీరు పెట్టుబడులకు కానివ్వండి, లేదంటే గ్రూపులు కానివ్వండి, భజన సమాజం వాళ్ళు, యోగా వాళ్ళు, కోలాటం వాళ్ళు, అలాంటి వాళ్ళ గ్రూపులు కానీ తీసుకుంటారండి. ఇది చూడండి, వైలెట్ విత్ రత్నావళి కాంబినేషన్ అండి, చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. దాదాపు ఇరవై కలర్ కాంబినేషన్స్ చూపించాను. ఇది ఒక శారీ అండి. ఈ శారీ ఎల్లో విత్ రెడ్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు blouse, yellow colour lemon yellow colour sari అండి. ఇంతకు ముందు పాతకాలంలో ఇలా వేసేవాళ్ళండి ఫోల్డింగ్, ఇప్పుడు మనం వేయట్లేదు, ఫోల్డింగ్ మార్చామండి. మీకోసం, మీకు చూపించడం కోసం ఒకసారి వేసి ఉంచామండి. ఇది lemon yellow with red colour sari అండి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం త్రిపుర సిల్క్ ఐటమ్ రెండు రకాలు చూపించామండి. బుటా శారీ ఒకటి, ప్లెయిన్ శారీ ఒకటి. బుటా శారీ కాస్ట్ పంతొమ్మిది వందలు అయితే ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తూ పదిహేను వందల ఇరవైకే ఇస్తున్నాము. ప్లెయిన్ శారీ పన్నెండు వందల శారీని వెయ్యి రూపాయలు. అయితే మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను, దీపావళికి సపరేట్ గా మంచి ఆఫర్ ఇస్తామని. ఆఫర్ ఏంటంటే అండి, రెండు శారీస్ కనుక తీసుకున్నట్లయితే, అంటే త్రిపుర సిల్క్ బుటాలో ఒకటి, త్రిపుర సిల్క్ ప్లెయిన్ లో ఒకటి తీసుకుంటే ఇరవై ఐదు వందలు అవుతుంది జనరల్ గా. పదిహేను వందలు ప్లస్ వెయ్యి రూపాయలు, ఇరవై ఐదు వందలు అవుద్ది. ఇరవై మూడు వందలకే ఇస్తామండి. రెండు వందల రూపాయలు లెస్ చేస్తున్నాం అనమాట. దీపావళి స్పెషల్ ఆఫర్ అండి ఇది. అందులో ఒకసారి ప్లెయిన్ శారీ ఒకటి, బుట్టా శారీ ఒకటి తీసుకుంటే రెండు కలిపి ఇరవై ఐదు వందల ఇరవై రూపాయలు అవుతుంది. ఇరవై మూడు వందలకే ఇస్తాం రెండు తీసుకుంటే. సో ఈ ఆఫర్ను ఉపయోగపెట్టుకోండి. మీకు కావాల్సిన కలర్ని, మోడల్ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో సెండ్ చేయండి. వీడియో చివరిగా మాది ఒక చిన్న ఉందండి, చిన్న విన్నపము ఏంటంటే మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.